చంద్రశేఖర్ ఒక రౌడీని పిలిపించారనమాట. ఆ రౌడీ ఏమో నాకు చాలా రోజుల తర్వాత పనిప్పించారు అని చెప్పేసి, ఏం పని సార్ అని చెప్పేసి అంటూ ఉంటుంటే తన చేతిలో జోబులో నుంచి ఒక ఫోటోని అయితే తీసి ఆ రౌడీకి అయితే ఇస్తాడనమాట. ఆ రౌడీ చేతిలో ఉన్న ఫోటో అయితే మీనాక్షి, అవని, భరత్ల ఫోటో అనమాట. ఈ సిటీకి అందులో ఉన్న ఒక ఆవిడైతే వచ్చిందనమాట అని చెప్పేసి చంద్రశేఖర్ ఆ రౌడీకి చెప్తున్నాడు. ఆ రౌడీ ఏమో తల ఊపాడనమాట, ఓకే అని చెప్పేసి అంటూ ఉంటుంటే ఆ ఫోటోలో ఉన్న ఆవిడ ఈ సిటీకి వచ్చింది, ఈ సిటీలో ఎక్కడ కనిపించినా సరే నాకు ఫోన్ చేయి అని చెప్పేసి అయితే చంద్రశేఖర్ చెప్తూ ఉన్నాడనమాట. ఆ తర్వాత నేనేం చేయాలో నీకు చెప్తాను అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఓకే సార్, ఈ సిటీలో ఉన్న రౌడీలందరినీ కూడా మొత్తం సిటీలో మొత్తం గాలింపు చేసామని చెప్తాను అని చెప్పేసి అయితే ఆ రౌడీ ఏమో చెప్తూ ఉన్నాడు అనమాట. ఎక్కడ కనిపించినా సరే మీకు వెంటనే ఫోన్ చేస్తాను అని చెప్పేసి ఆ రౌడీ చంద్రశేఖర్కి చెప్తూ ఉన్నాడనమాట. ఈవిడ ఎక్కడ కనిపించగానే మీకు కాల్ చేసి చెప్తాను అని చెప్పేసి అయితే ఆ రౌడీ చంద్రశేఖర్కి చెప్తూ ఉన్నాడు అనమాట. చంద్రశేఖర్ ఏమో అక్కడి నుంచి రౌడీ అయితే వెళ్ళిపోతూ ఉన్నాడు అనమాట చంద్రశేఖర్ నుంచి ఆ పని చెప్పిన తర్వాత. చంద్రశేఖర్ మీనాక్షి నా మొదటి భార్య, అవని నా కూతురు అని చెప్పేసి వీళ్ళందరికీ తెలిస్తే నా ఇమేజ్ పాడవుతుంది అని చెప్పేసి అంటున్నాడు. మీనాక్షి వల్ల నాకు ఏ ప్రాబ్లం ఫేస్ చేయకూడదు అని అనుకుంటే మీనాక్షి మొహం, మీనాక్షి ఫేస్ ఎవ్వరూ చూడకూడదు, మీనాక్షి మాటలు ఎవ్వరూ వినకూడదు, తన బాడీ కూడా ఎవ్వరికి దొరకకూడదు అని మాటలు అంటున్నాడు అనమాట. ఏం జరుగుతుంది నెక్స్ట్ వీడియో చూద్దాం. Like this.